తిరుపతి జిల్లా సత్యవేడు మండల పరిధిలోని కన్నవరం గ్రామ సచివాలయ కార్యాలయంలో సర్వేయర్ గణేష్ స్థానిక రైతు భాస్కర్ నుండి ఆరు వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా సుమారు పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఏసీబీ దాడిలో పట్టుబడ్డారని డీఎస్పీ ప్రశాంతి మీడియాకు తెలిపారు. ఈ దాడుల్లో అధికారులు సీఐలు ఈశ్వర్, వెంకట్ నాయుడు, సునీల్ కుమార్, సూర్యనారాయణ, ఐదు మంది సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి రేంజ్కి ఒక కంప్లైంట్ వచ్చిందండి. భాస్కర్ అనే అతను కన్నవరం నుంచి కంప్లైంట్ చేశాడు. ఈ కన్నవరం ఆ, స- సచివాలయంలో విలేజ్ సర్వేయర్ గణేష్ అనే అతను అతన్ని యాన్సిస్ట్రల్ ప్రాపర్టీని సర్వే చేయించడం కోసము, ఆ ఎఫ్లైన్ సర్వే రిపోర్ట్ కోసము సిక్స్ థౌజండ్ డిమాండ్ చేశాడు. ఆల్రెడీ ఒక టూ థౌజండ్ ఫోన్పే ద్వారా వేయించుకున్నాడు. Rest of the four thousand అతను ఈరోజు ఆ, ఈ సచివాలయంలో రెడ్ హ్యాండెడ్గా తీసుకుంటూ ట్రాప్ చేయడం తీసుకుంటూ ఉండగా ట్రాప్ చేయడం జరిగింది. ఆ, అదే అండి. గవర్నమెంట్ ఆఫీసెస్లో ఏదన్నా అఫీషియల్ వర్క్ కోసము బ్రైబ్ డిమాండ్ చేస్తే మీరు వన్ డబల్ ఫోర్ డబల్ జీరోకి కాల్ చేసి మాకు రిపోర్ట్ చేయొచ్చు. దానికి మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.